హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది సౌత్ కొరియాలో ఉండే బుల్లెట్ ట్రైను. ప్రపంచంలో అత్యంత వేగంగా వెళ్ళే బుల్లెట్ ట్రైన్స్లో ఇది కూడా ఒకటి. దీన్ని KTX అంటారు, అంటే కొరియా ట్రైన్ ఎక్స్ప్రెస్. దీని హైయెస్ట్ స్పీడ్ ఎంతో తెలుసా? 330 kilometres per hour. ఇది ఎంత ఫాస్ట్గా వెళ్తుందంటే మనం సౌత్ కొరియా నార్త్ నుంచి సౌత్ వరకు ట్రావెల్ చేయడానికి జస్ట్ 2 అవర్స్ సరిపోతుందన్నమాట. నేనైతే దీంట్లో ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాను. దీంట్లో చాలా ఫెసిలిటీస్ ఉంటాయంట. వాటిల్లో కొన్ని ఏంటంటే, ఈ మెషిన్ చూడండి, మనకి ఏదైనా స్నాక్స్ కావాలంటే దీంట్లో మనకు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేసి తీసుకోవచ్చు అనమాట. మేము కొన్ని బిస్కెట్స్, వాటర్ బాటిల్స్ కూడా తీసుకున్నాము. ఇంకా దీంట్లో హై స్పీడ్ ఇంటర్నెట్ ఉంటుంది, న్యూస్ పేపర్స్ ఉంటాయి. ఇంకా చిన్నపిల్లల కోసం డైపర్స్ చేంజ్ చేయడానికి, వాళ్ళకి మిల్క్ ఇవ్వడానికి సపరేట్ రూమ్స్ ఉంటాయి. కొరియా గురించి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.